ఇంట్లో నెగటివిటీ పోవడానికి ఉప్పు బాత్రూముల్లో పెట్టడము, లేకపోతే ఇంట్లో మూలలు పెట్టడము లాంటివి జనరల్గా చేస్తూ ఉంటారు కదా. అయితే దీనికి సంబంధించిన రెమెడీనే ఇంకొకటి చెప్తాను. ఎవరైనా బాగా అనారోగ్యంతో కనుక బాధపడుతున్నట్లయితే ఒక గ్లాస్ బాటిల్లో కానీ గ్లాస్ కప్పులో కానీ కొద్దిపాటి ఉప్పు, అంతేగాని గ్లాస్ బాటిల్ ఎంత ఉందో అంత ఉప్పు వేస్ట్ చేసేసి వేయాల్సిన అవసరం లేదు, కొంచెం వేసేసేసి మంచం కింద కనుక పెట్టినట్లయితే వాళ్ళ అనారోగ్య పరిస్థితి ఏదైతే ఉందో ఉప్పుకి అబ్జార్ప్షన్ పవర్ ఉంటుంది కాబట్టి ఎలా వర్కౌట్ అవుతుంది? ఉప్పే ఎందుకు పెట్టాలి, కారం ఎందుకు పెట్టకూడదు, ఇంకేదైనా ఎందుకు పెట్టకూడదు? ఉప్పు అబ్జార్ప్షన్ కెపాసిటీ ఉంటుంది, మాయిశ్చర్ ఎక్కువ ఉంటుంది కదా, లాగేసుకుంటుంది. అందుకనే ఉప్పుని మనం డిస్టిక్ కూడా వాడతాం. కొంచెంసేపు అరిచేతిలో ఉప్పు పట్టుకుంటే కనుక అది బాగా మనకి మెత్తగా అయిపోయి, అంటే మన హీట్కే అది ఊరికనే కరిగిపోతుంది, నార్మల్ బాడీ టెంపరేచర్కే కరిగిపోతుంది, జ్వరం రావాల్సిన పని లేదు కదా మనిషికి. సో ఆ రకంగా ఉప్పు ఆ నెగటివ్ ఎనర్జీని ఆ మనిషిలో నుంచి లాగుతుంది. చిన్నపిల్లలు భయపడటం కానివ్వండి, నిద్రలో కలవరించడం కానివ్వండి, ఏడవడం కానివ్వండి, లేకపోతే జ్వరాలు కాస్త జ్వరం వచ్చినప్పుడు వణికిపోతూ ఉంటారు పాపం చిన్న చిన్న పిల్లలు, అటువంటప్పుడు కానివ్వండి ఇది వాడండి, వాళ్ళ మంచం దగ్గర పెట్టండి, తగ్గిపోగానే ఆ ఉప్పుని ఫ్లష్ అవుట్ చేసేసేయండి నార్మల్గా, ఇబ్బంది అంటూ ఏం లేదు. తర్వాత బాగా నెగటివిటీ ఇన్ఫ్లుయెన్సులతో కానివ్వండి, బ్లాక్ మ్యాజిక్లు, ఇతరోత్తర మ్యాజిక్లు ఏవేవో అవన్నీ జనరల్గా చేసేస్తూ ఉంటూ ఉంటారు. సో ఆ రకంగా అన్నప్పుడు కూడా మీరు ఉప్పుని చేతిలో పట్టుకుని అదంతా పోయింది అని తలుచుకుంటూ, మాకు అసలు ఏం లేదు, ఆ పీడంతా పోయింది కానీ, ఆ రోగం అంతా పోయింది కానీ, ఆ బాధ అంతా పోయింది కానీ, అంటే రోగం అంతా పోయిందంటే ఆ అనారోగ్యం పోయిందని కానివ్వండి, దానివల్ల వచ్చింది, తర్వాత బాధ పోయిందని కానీ, ఇలా రెండు చేతులతో ఇట్లా అనేసుకుంటూ కాసేపు అయినా ఒక 60 seconds, 45 seconds to 60 seconds అలా ఎన్నాళ్ళు చేస్తారు? 41 days చేయండి. ప్రతిరోజు రాత్రి నిద్రపోయేటప్పుడు ఇలా అనుకుంటూ ఫ్లష్ అవుట్ చేసేసేయండి. సింక్లో కానివ్వండి, టాయిలెట్ కమోడ్లో కానివ్వండి, ఎక్కడైనా సరే కంప్లీట్గా అయిపోతుంది. తర్వాత నాకు ఇటీవలే మా ఆఫీస్లో ఒకళ్ళు నాతో అన్నారనమాట, మ్యామ్ ఉప్పు కూడా అప్పు అడుగుతూ ఉంటారండి అని. నేను అన్నా నిజమా అని. ఇంకా నాకు నిజంగా తెలియదండి, అట్లా అడుగుతారని కూడా నాకు నిజంగా తెలియదు, నేనైతే ఇప్పుడు ఎన్కౌంటర్ అవ్వలేదు అది. సో అటువంటిది ఏమన్నా చేస్తున్నట్లయితే ఎప్పుడు ఉప్పు ఇవ్వబోకండి, ఎందుకంటే ఉప్పు మీ ఫైనాన్షియల్ స్ట్రెంగ్త్. మన ఇంట్లో ఎంతైనా ఉప్పు ఉండనివ్వండి నిల్వ, అది మీ ఫైనాన్షియల్ స్ట్రెంగ్త్. ఎప్పుడు కూడా మన ఇంట్లో నిండుకుంటే కనుక మీరే వెళ్ళి తెచ్చుకోండి, సరిపోతుంది. అంతేగాని ఎప్పుడు కూడా ఉప్పు అడగబోకండి. అడిగిన వాళ్ళకి ఫిల్ ఇన్ the blanks పడుతుంది, ఆ పదం అండం కూడా నాకు నచ్చదు. అండ్ ఇచ్చిన వాళ్ళకి పాపం వాళ్ళ వైభోగం పోతుంది అని అంటారు. సో కాబట్టి అది కూడా ఇవ్వకుండా తీసుకోకుండా ప్రయత్నించడం మంచి జరుగుతుంది. శుభం భూయాత్.